జై శ్రీరామ్. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి కార్తీక మాసం నుంచి కంటే కూడా మార్గశిర మాసం సుబ్రహ్మణ్య షష్ఠి నుంచి వెలగపళ్ళు అనేది వస్తుంది. మార్చి నెల దాకా వస్తుంది కొన్ని చెట్లకి. అయితే మాకు వెలగపండు అనేటువంటిది ఊరు నుంచి మా చుట్టాలు వస్తే తెచ్చారు. ఆ వెలగపండు పచ్చడి అనేటువంటిది ఎలా తయారు చేయాలి, దానికి కావలసిన పదార్థాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ వెలగపండు పచ్చడి ఎలా తయారు చేయాలి ఏమిటి అనేటువంటి దానిని చూసేద్దామండి. అయితే ఇంకో చూసారండి, వెలగపళ్ళు కాయలు ఇలాగా తెచ్చారు చక్కగాను. ఈ ఇది ఒక పెద్ద కాయ, చిన్న కాయ, ఇది చిన్న కాయ. అయితే దీన్ని పగల కొడదామండి. పగల కొట్టి గుంజు తీసుకుందాం. అయితే బెల్లం అనేటువంటిది కంపల్సరీ కావాలండి. బెల్లం లేకపోతే చక్కెర అయినా వేసుకోవచ్చు. కనీసం రెండు బెల్లం కానీ చక్కెర కానీ అసలు తినం షుగర్ ఉంది అనేటువంటి వాళ్ళైనా కనీసం ఈ చెంచాడైనా వేసుకోవాలండి. లేకపోతే రుచి అనేటువంటిది రాదు. కనీసంలో కనీసం అనమాట. ఈ తినేవాళ్ళు ఇంత, మేము కొంచెం తీత అంటే ఇందులో సగమైనా వేసుకోండి. అప్పుడే ఈ వెలగపండు రుచి మాధుర్యాన్ని కలిగి ఉంటుంది. వెలగపండు తెలుసు కదా అందరికీ కూడా, సంవత్సరంలో ఒక్కసారైనా పండు పండు పడంగా తినాలనేటువంటిది సామెత అనమాట అండి. కాబట్టి ఈ వెలగపండు పచ్చడి ఎంత బాగుంటుందంటే మా అత్తగారు, మా ఆడపడుచులు, తర్వాత మా అమ్మగారు అంటే మాకు వెలగ చెట్టు ఉందండి. పళ్ళు ఇలా కిందకి పడితే ఇంచుమించుగా రెండేసి రోజులకు ఒకసారి వెలగపండు పచ్చడి, ముద్దపప్పు, చారు ఇలా పెట్టేసేవారు. అయితే దీనికి కావాల్సిన దాంట్లో కరివేపాకు రొబ్బ అందరిళ్ళలోనూ ఉంటుంది దగ్గర దగ్గర. ఒక కరివేపాకు రొబ్బ తీసుకుందామండి, ఒకటో రెండో తీసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర అనేటువంటిది దొరికితే వేసుకుందాం, లేకపోతే లేదు. ఇది దొరికితే వేసుకోవచ్చు, మంచి వాసన కలిగి ఉంటుంది. దొరకకపోతే పర్వాలేదు, దానివల్ల నష్టం ఏమీ లేదండి. అయితే పచ్చిమిరపకాయలు నేను ఇలాంటివి మూడు కాయలు ముక్కలు చేసి పెట్టుకున్నానండి. కారం కమ్మగా తింటాం, కొంచెం చుర్రమనిపించాలంటే ఈ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోవచ్చు. అర్థమైందండి? ఇలా పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలని ముక్కలు చేసి పక్కన పెట్టు. ఇక ఒక కొద్దిగా పసుపు అండి, ఒక ఈ స్పూన్డు ఉప్పు అనేది తీసుకున్నాను. అర్థమైంది కదండి. ఇక ఇందులోకి ఏం తీసుకున్నారు అంటారేమో, ఇలాంటి ఎండుమిరపకాయలు, కాశ్మీర్ చిల్లీ అండి ఇది.
ఇటువంటి ఎండుమిరపకాయలు రెండు, ఇది మామూలు ఎండుమిరపకాయ ముక్క, మూడు మొత్తానికి ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇదిగోండి పావు కిలో, సారీ అండి, పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు మెంతులు తీసుకున్నాను. ఇలాగా తీసుకుని ఇంగువ పొడి కూడా ఇలా వేసుకున్నాను. ఇంగువ వేసుకుంటేనే రుచి. ఇందులో వెల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ వాడక్కర్లేదు, బాగుండదు కూడా. అర్థమైందా అండి? ఇంతేనండి పచ్చడికి కావాల్సింది. అయితే ఇప్పుడు మనం దీనికి మరి ఏం కావాలంటే నెయ్యి పోపు అయినా వేసుకోవచ్చు, నూనె పోపు అయినా వేసుకోవచ్చు. ఈ వెలగపండు పచ్చడికి నెయ్యి పోపు ఉంటే మాధుర్యాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి నెయ్యి తినేవాళ్ళు ఇలా ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని చక్కగా నెయ్యి పోపును పెట్టుకోండి. అర్థమైందా? నెయ్యి తినవన్న వాళ్ళు ఒక చెంచాడు నూనె వేసుకుని పోపుని వేయించుకోవడమేనండి. అయితే ఇది పైన ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ వెలక్కాయని బద్దలు కొడదామండి. ఇగో చూడండి, గుజ్జు చూడండి, ఇగోండి ఇది అసలైన వెలగపండు. చూసారండి ఎంత బాగుందోనండి. వాసన కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి వెలగపండు మనం సంవత్సరానికి ఒక్కసారైనా తినాలని మా పిల్లలకి అదే చెప్తాను. వద్దు అమ్మా అంటారు, కానీ తినాలమ్మా అని చెప్తూ ఉంటాము. మాది పల్లెటూరు, పల్లెటూరు వంటలు అవి కాబట్టి అండి. ఇప్పుడు మరి వెలగపండు గుజ్జుని ఎలా తీసుకోవాలంటే ఇగో ఇలా చెంచాతోటి చక్కగా వచ్చేస్తుందండి. అర్థమైందండి? ఇంగో ఇలా తీసేసుకోవడమే. మరి కరిమ్రింగిన వెలగపండు కరిణిని సుమతి, సుమతి శతకంలో వస్తుంది కదండి వెలగపండు అనేటువంటిది. అంటే మనకి ధనం ఎలా వస్తుందో తెలీదు, ఎలా పోతుందో తెలియదు. అలాగే వెలగపండులోని గుజ్జు ఎలా మాయమవుతుందో. ఇక్కడ కర్రీ అంటే అండి రెండు రకాల అర్థాలు చెప్తాను, నానా అర్థాలు. చిన్న పురుగు ఒకటండి, ఏనుగు ఒకటి. అర్థమైందా అండి? అదనమాట. కాబట్టి ఈ యొక్క కరిమిరింగిన వెలగపండు కరిణిని సుమతి అని చెప్పడానికి గల కారణం అదనమాట. సుమతి అంటే అర్థం ఏమిటండి? ఓ మంచి బుద్ధి కలవాడా. సుమతికి ఆపోజిట్ కుమతి, కుమతి అంటే దుర్బుద్ధి కలవాడా అని అర్థం వస్తుంది. అర్థమైందండి? మరి ఇప్పుడు ఈ ఈ ఈ కాయ అంతటికి ఎంత పచ్చడి వస్తుందో తర్వాత చూద్దామండి. ఒక చిన్న కాయ కూడా ఉంది కదా, ఇది కూడా పగల కొడతాను, ఎలా ఉందో చూద్దాం. అంటే చెట్టును పడిన కాయలు అప్పటికప్పుడు మనం మార్కెట్లో కొనుక్కున్న దానికి చెట్టు కొన్ పడిన తర్వాత తెచ్చిన కాయలకి ఎంత తేడా, ఎంత చిన్న కాయ అయినా ఎంత బాగుందో చూడండి. ఈ గుజ్జును కూడా ఇందులోకి ఇలా వేసేద్దాం. కొంతమంది ఈ గుజ్జునండి కొద్దిగా ఉప్పు వేసేసుకుని తినేస్తారనమాట. ఎక్కడా పాడవలేదు, చక్కగా ఉంది. ఇక మరి పచ్చడికి ఈ గుజ్జుని ఇలా ఉంచుతున్నాండి. ఈ వెలక్కాయ ఒకటి రేపు ఫ్రిడ్జ్లో పెట్టి రేపు చేసుకుంటానమాట. అర్థమైందండి? మూడు పళ్ళేనండి. వాసన అవుతాయండి. మొగలి పువ్వు ఒకటండి, వెలగపండు ఒకటండి, జాంపండు ఒకటి. వీటిని దొంగతనం ఎవరు చెయ్యలేరండి. ఎందుకో తెలుసా అండి? పట్టుకెళ్తుంటే వాసన వచ్చేస్తుంది. ఆ వాసనకి ఎరోయ్ వాడేదో పట్టుకెళ్ళిపోతున్నాడు రోయ్ అనేటువంటి వాళ్ళటండి. పూర్వకాలం పల్లెటూరు కదండి మరి, అదనమాట. ఇంకోండి ఒక స్పూన్ వేస్తున్నాను చక్కగా నెయ్యి వేసేసి ఈ పోపుని ఇగో చాలండి, మళ్ళీ ఎక్కువైనా బాగుండదు.
ఈ స్పూన్ తోటే నేను స్టవ్ వెలిగిస్తున్నాను. ఎక్కడ పెట్టుకున్నాను లైటరు? అయ్యో లైటర్ ఏది? కనపడిందండి. అమ్మో ఏదో చప్పుడైపోతుంది. ఇప్పుడు దీన్ని దోరగా పోపు వేయించేస్తాను. వేయించేసి ఏమేం వేసి మిక్సీ పట్టాలి అంటే అండి, మరి దానిది గట్టిగా ఉంటుంది. నీళ్ళ చుక్క వాడుకోవచ్చు అంటే లైట్గా పోసుకుంటూ, ఇప్పుడు కొబ్బరికాయ పుట్నాల పచ్చడి ఎలా చేసుకుంటామండి అలాగేనమాట, అంతకంటే ఇంకేం కాదు. ఒక చెంబులో నీళ్లు పెట్టుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా గట్టి జారుగా పచ్చడి చేసుకుంటే మనం ఏ అంటే ఇడ్లీలోకి అది అల్లం పచ్చడి అవి ఎలా తింటారో ఇది కూడా అంతేనండి. ఎవరికి పిల్లలకైనా ఇది వెలగపండు పచ్చడి ఇది ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్తేనే తెలుస్తుంది. అంటే అంత వెర్రి పినుగులా అని మీరు అడగచ్చండి. ఇప్పుడు పిల్లకారికి ఒక అబ్బాయి ఏంటండి, అమ్మ బియ్యం ఎలా వస్తుంది ఏమిటి అని అంటేట బియ్యం షాపులో పండుతుందని చెప్పారటండి. అంటే వాళ్ళకి తెలియక అలా చెప్పారు, అమ్మ బియ్యం షాపులో పండడం కాదు, మనం పొలాల్లో ధాన్యం అనేటువంటిది వస్తుంది, ఆ ధాన్యాన్ని మిల్లుకు పట్టుకెళ్ళి ఆడిస్తే అప్పుడు అది బియ్యంగా తయారవుతుంది, ఆ బియ్యాన్ని మార్కెట్లోకి పంపిస్తారు, అప్పుడు అది దాన్ని కొని తెచ్చుకుంటామని పిల్లలకి విడమర్చి చెప్పి ఆ యొక్క పంట పొలాలను చూపించామనుకోండి వాళ్ళకి అర్థమవుతుంది. మహర్షి సినిమాలో చూసిన తర్వాత కొంతమంది పిల్లలకి అర్థమైందా లేదా అండి? అంటే సినిమా అంటే కొంత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచిని ఆస్వాదించాలి, చెడుని విడిచిపెట్టాలండి. చెడు ఎక్కడికో అంతా చూపించేసి మంచి ఎప్పుడో చూపిస్తే అండి, ముందుగా మంచిని వదిలేసి చెడుని గ్రహిస్తున్నారనమాట. అది ఇక్కడ ఉండేటువంటి ఇబ్బందికరం. ఇంకా పోపు అనేటువంటిది అగో చిట్టపట్టలాడుతుంది, మీకు వినపడుతుందా అండి? అగో ఇప్పుడు నేను ఈ చిట్టపట్టలాడుతుంది కాబట్టి స్టవ్ని బంద్ చేసేసాను. ఆ వేడికి చక్కగా పోపు ఉమ్మగలుగుతుందండి, అంటే ద మగ్గుతుందన్నమాట, చక్క దోరగా వచ్చేస్తుంది. అర్థమైందండి? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ నాలుగు ఎండుమిరపకాయలు ఈ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. ఈ నాలుగు ఎండుమిరపకాయలు, ఆ పచ్చిమిరపకాయలు, తర్వాత బెల్లము వేసి ఒక తిప్పు తిప్పేస్తాను. ముందరే ఇది వేసుకోకుండా. ఇగోండి ఇది వేసాను కదా, ఇప్పుడు బెల్లం వేసేసాను. అప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఇది వెర్రి కారము ఉండదు, అలానే చప్పగాను ఉండదు. మిక్సీ జార్ పెట్టి మిక్సీ ఆడాక మీకు అప్పుడు చూపిస్తాను. పో మరి ఇవి ఎండుమిరపకాయలు వేడిగా ఉంటుంది కదా అంటే నేను అడగచ్చు. అయితే ఈ ఎండుమిరపకాయలు మూడే కాయలు కాబట్టి పచ్చిమిరపకాయలు ఇలాగ బెల్లం దగ్గర వేసేస్తే ఆ వేడి అనేటువంటిది అది గుంజేస్తుంది కాబట్టి మనకి ఆ వేడి మిక్సీ జార్కి ఇంకా వేడి అనేది రాదు. అర్థమైందా అండి? అది ఇది మిక్సీ పట్టాక చూపిస్తాను.
ఇదిగోనండి బెల్లాన్ని, అది పచ్చిమిరపకాయలు నాలుగు కాయలు వేసాను, మూడు ఎండుమిరపకాయలు వేసాను, బెల్లం వేసాను. ఇదిగో ఇప్పుడు ఇది వేసేసుకుంటూ ఇలాగా, అర్థమైందా అండి? ఇది ఇలా వేసేసాను కదా. దీని ఈ ఉప్పు పసుపు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. వేసేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక తిప్పు తిప్పుతాను, అప్పుడు కరివే. అయితే ఇగోండి ఈ నీళ్ళు ఇంగో చూసారా అండి, ఒక చిన్న బుల్లి గ్లా ఎంత గ్లాసులు ఉంటుందో మను ఈ నీళ్ళని ఇలా పోసేసాను. ఇప్పుడు మామూలుగా రుబ్బేసుకోవడమేనండి. రుబ్బ మిక్సీ పట్టాక చూపిస్తాను. మరి చాలా బాగుంటుందండి ఇది, ఇంత అంతని కాదు, అన్నింట్లలోనూ తినచ్చు, ఇష్టం అవుతాను. అది అదిగో చూసారండి పచ్చడి మీకు ఈ చెంచాతో కలిపి చూపిస్తాను, ఇలా వస్తుందండి. ఇలాగా తినేవాళ్ళు కొంతమంది ఉంటారండి. ఇంకొక పురుషుని నీళ్ళు పోసుకుని చక్కగా ఈ కొత్తిమీర వేసాను కదండి, చెప్పాను మీకు కొత్తిమీర ఉంటే వేసుకోండి. నేను ఒక పురుషు నీళ్ళు ఇందులో పోసాను. మరొక్కసారి తిప్పితే ఈ కొత్తిమీర అందులోకి నలుగుతుంది. ఒక తిప్పు తిప్పుతాను చూద్దురు. కానీ పచ్చడి నేను చెప్పడం కాదండి, మీరు చేసుకుని తిని పిల్లలకు కూడా ఎలాగో అలా పెడితే చాలా మంచిది. చాలండి. ఇప్పుడు చూడండి గిన్నెలోకి తీస్తాను. గిన్నెలోకి తీసే అగో చూసారా పచ్చడి ఈ విధంగా వస్తుంది. ఈ గిన్నెలోకి తీస్తున్నాను. మరి ఇందులో తక్కువ అయితే ఒక ఉప్పు గింజే తక్కువ అవుతుందండి. అది ఇక అన్నీ కరెక్ట్గానే సరిపడితే నేను చెప్పిన పాలు మీరు చూశారు కదా, వెలగపండు పచ్చడి ఇలాగ వస్తుంది. ఈ వెలగపండు పచ్చడి అండి తద్దినాలకు కూడా పెడతారు, అర్థమైందా అండి? మాసికాలకి తద్దినాలకి పెట్టచ్చు. ఆవాలు మెంతులని ఇందులో మన ఇంగువ వేటొచ్చి ఇంగువ కొత్తిమీర వాడం, కరివేపాకు వేయకూడదు కాబట్టి వెయ్యరనమాట అండి. ఇగో ఈ స్పూన్ తోటి ఇది ఇలా కలిపి ఈ పోపును కూడా ఇందులోకి ఇలాగా వేసేస్తున్నానండి. పచ్చడితోటి మూకుని ఇలాగా ఊర్చేస్తున్నాను. అర్థమైందా అండి? ఇంకొక పురుషు నీళ్ళు పోసే కలుపుతానండి. ఇంత గట్టిగా ఉంది కదా, ఒక్క ఇగో ఇది కూడా ఊర్చేసుకున్నాక మీకు ఒక పురుషు నీళ్ళు పోసి చెంచాతో కలిపేసి రుచి ఎలా ఉంది ఏమిటి అని చెప్పమంటానండి. కానీ వెలగపండు అందరూ తినడానికి ప్రయత్నం చెయ్యండి. పచ్చడి ఇలా చేసుకుంటే మీకు ఏం లేదండి, బ్రెడ్ ఉంటుందా అండి? బ్రెడ్ ఒకసారి పొయ్యి మీద కాల్చేసుకుని మీరు చక్కగా నెయ్యి చుక్క వేసుకుని కాల్చేసుకుని ఇది వేసుకుని తినండి, జాములా ఉంటుందండి. జాముకి ఎందుకు సరిపోదు, అంత బాగుంటుందన్నమాట. నేను చెప్పడం కాదు కానీ మరి ఎవరైనా ఒకసారి రుచి చూసి తిన్నాక అమ్మో ఇంత బాగుంటుందా ఇలాంటివి అని చెప్పేసి అనుకుంటారు. మా మూడాడపడుచు అవుతుంది చాకూర్లో ఉన్న నాళ్ళు మా అన్నయ్య గారికి బాగా ఇష్టమే. ఇంచుమించుగా రోజు రోజు వెలగపండు పచ్చడి, పప్పు, కూర, పులుసు ఇదన్నమాట అండి.
చూడమ్మా రుచి చూడు ఎలా ఉంది, ఏమైనా తక్కువైందా? ఉప్పు కానీ ఉప్పు సరిపడిందా?
బాగుంది. అన్నీ సరిపడ్డాయి.
బెల్లం అన్నీ సరిపడిందా?
అన్నీ సరిపడ్డాయి.
ఇంకేం అక్కర్లే కదండి నేను చూపింది. అంటే అండి మరీ తిననంటే వాళ్ళు సగం వేసుకోండి, అస్సలు తినమన్నట్టు వాళ్ళ వాళ్ళు కనీసం ఈ చెంచాడు చక్కెర బెల్లమో వేసుకోండి. అప్పుడే పచ్చడికి మాధుర్యాన్ని కలిగి ఉంటుందండి. కొన్ని వస్తువులు మాధుర్యాన్ని కలిగి ఉండాలి అనుకుంటే కొంత బె బెల్లం అనేటువంటిది షుగర్ ఉన్నా కూడా బెల్లానికి పర్వాలేదు, చక్కెర కంటే బెల్లం మంచిది కదండి, అదనమాట. కాబట్టి అర్థమైందా అండి? ఇంకోండి ఇప్పుడు కరివేపాకు రొబ్బను కూడా చించి ఇందులోకి వేసేస్తున్నాను. ఇంకోండి కడిగేసి పెట్టుకున్నాను, మా మిద్దె తోట మిద్దేనండి. ఇదిగోండి ఇలా కలిపేసుకుంటే అండి ఇప్పుడు చూడండి చక్క నీట్గా ఇగో గిన్నెసేసి ఇలా పెట్టేసి బ్రెడ్ మీద రాసి పెట్టండి పిల్లలకి జామ్ అని, వెలగపండు జామ్ అని చెప్పండి. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో చెప్పండి. ఈ జాము తింటున్నారు కదా, బొప్పాయి జాములు ఇవి ఈ జాములు ఆ జాము. ఇదిగోండి ఇలా చూడండి ఎంత బాగుందండి, అన్నీ కరెక్ట్ పాలుటండి. ఇప్పుడు నేను చూపించిన ఆ రెండు ఎలక్కాయలకి ఇంతే చిన్న కాయ ఒకటి అంత పెద్ద కాయకి నేను చూపించిన పాలు సరిపడతాయి. ఇప్పుడు మీకు అలాంటి పెద్ద కాయలు నాలుగు ఉన్నాయనుకోండి, నాలుగింతలు చేసుకోవడమేనండి. అర్థమైందా అండి? ఆ చిన్న కాయ లెక్కలేదు, ఇంతే గుంజు వచ్చింది. అదనమాట. రెండు కాయలు ఉంటే ఇప్పుడు చూపించిన ఒక వంతుకి ఇంకో వంతు ఎక్స్ట్రా పెంచుకోండి. ఇప్పుడు మీకు నేను చెప్పిన వెలగపండు పచ్చడి అర్థమైందని అనుకుంటున్నానండి. మరి మీరు కూడా వెలగపండు పచ్చడిని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అంటే దొరుకుతున్నంతసేపు తెచ్చుకుని చేసుకోవచ్చు. అర్థమైందా అండి? ఇంకా మార్కెట్లో దొరుకుతున్నాయన్నారు కొంతమంది. పదహారు పలాల నోలో వెలగపండు కూడా నోచుకుంటారట. అది అంటే ప్రాంతాన్ని బట్టి ఉండవచ్చు, నాకు తెలియదు అంతగాను, అదనమాట అండి. మీరు కూడా ఈ వెలగపండు పచ్చడిని చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియదు. ఇందులో చింతపండు వెయ్యాలా అని అడుగుతారు కొంతమంది. చింతపండు అలాంటిది ఏం అక్కర్లేదు. ఈ వెలగపండులోనే పులప అనేటువంటి గుణాన్ని కలిగి ఉంటుంది. పులపతో కూడిన చిరు తీపి అనేటువంటిది ఉంటుందండి. అర్థమైందా? అదనమాట. మరి మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుందండి. అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. మరి ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.